Welcome to A9 TV. విద్యుత్ వినియోగంపై ప్రజల్లో అవగాహన కల్పించే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈ నెల 14వ తేదీ నుండి వారం రోజుల పాటు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పేర్కొన్నారు. జాతీయ ఇంధన పొదుపు వార్షికోత్సవాలను పురస్కరించుకుని ఒంగోలులోని విద్యుత్ భవనం నుండి ప్రకాశం భవనం వరకు విద్యుత్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రజల్లో విద్యుత్ వినియోగంపై అవగాహన కల్పించే ఉద్దేశంతో జిల్లా వ్యాప్తంగా ఈ నెల 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు వారం రోజుల పాటు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. అందులో భాగంగానే విద్యుత్ వినియోగంపై ప్రజల్లో అవగాహన కల్పించుటకు ర్యాలీ నిర్వహించడంతో పాటు ప్రతిజ్ఞ చేయిస్తున్నట్లు తెలిపారు. ఏ రంగమైనా అభివృద్ధి చెందాలంటే విద్యుత్ అవసరమన్నారు. నేడు సమాజంలో విద్యుత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని విద్యుత్తును పొదుపుగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ర్యాలీలో ఏపీపీడీసీఎల్ ఎస్ఈ వెంకటేశ్వరరావు, విద్యుత్ శాఖ ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బందితో పాటు వివిధ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం గారు దగ్గరలోకి వచ్చారు. అందరూ చాలా
క్రమశిక్షణతోటి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి, ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత ర్యాలీ ఎండ్ అవుతుంది. అప్పటి వరకు అందరూ డిసిప్లిన్
స్వాగతం పలుకుతారు. కొత్త వాళ్ళందరూ కూడా. ఇంధన పొదుపు వారోత్సవాలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
పాటిద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం. విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం, విద్యుత్ పొదుపు పాటిద్దాం. విద్యుత్ చౌర్యం చట్టం సామాజిక నేరం. విద్యుత్ చౌర్యం, విద్యుత్ చౌర్యం సామాజిక నేరం. విద్యుత్ సామాజిక నేరం. విద్యుత్ పొదుపు పాటించు, పర్యావరణాన్ని పరిరక్షించు. విద్యుత్ పొదుపు పాటించు, పర్యావరణాన్ని రక్షించు. విద్యుత్ పొదుపు పాటించు. పొదుపు
రేపటి
సిఎఫ్ఎల్ వద్దు, విద్యుత్ పొదుపు రేపటి భవితకు మలుపు. విద్యుత్ పొదుపు
రేపటి భవితకు.
విద్యుత్ పొదుపు రెండు లైన్లు నీట్గా సక్రమంగా నడవలసిందిగా కోరుతున్నాను.
దయచేసి గమనించండి, ర్యాలీ రోడ్డుకి ఎడం పక్కన ఉండాలండి. కావేర ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. రోడ్డుకి ఎడం చేతి పక్కనే నడవాలండి.
ర్యాలీ చాలా డిసిప్లిన్గా ముందుకు.
మనకి కరెంటు బిల్లు చాలా ఆదా అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్టార్ రేటెడ్ పరికరాల్ని వాడవలసిందిగా మనవి చేస్తున్నాము. అదే ఒక కన్జ్యూమర్ దగ్గరికి విద్యుత్తుని తెచ్చేటప్పుడు ఆ లాసులు అన్ని కలుపుకొని ఒక
అదేవిధంగా మన అక్కి డిగ్రీ
చెప్పేది ఏమి ఉండదు, ఆల్రెడీ ఆఫీస్ దగ్గర చెప్పాను. మళ్ళీ ఒకసారి మెయిన్ పాయింట్స్ అన్ని చెప్తాను. జాతీయ ఇంధన వారం
మొక్కుబడిగా ర్యాలీ చేయకుండా జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా ఈ వారం రోజులు జరుపుకుంటున్నాం. దేశం మొత్తం జరుగుతుంది. ఈ క్రమంలో ఒంగోలు డివిజన్ని ఈరోజు ఒంగోలు డివిజన్ ఉంటాను.
అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను. బాధ్యత గల భారతదేశ అరికట్టి శక్తిని సరైన రీతిలో వినియోగించడం వల్ల కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. కాబట్టి దీన్ని అందరూ పాయింట్లు చెప్తాను. చాలా జీవితంలో విద్యుత్ అనేది చాలా ఇంపార్టెంట్, అందరికీ విద్యుత్ అవసరం. మరి అది లేకుండా జరగదు. అయినప్పటికీ కూడా మనం దాన్ని అందుకే అంత అత్యంత విలువ.